హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము కాంపిటేటివ్ పరీక్షలు, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు గమనించవలసిన కొన్ని ముఖ్యాంశాలు కొన్ని ఉన్నాయి. అవి నా అనుభవంతో చెప్తాను. ముఖ్యంగా ఏ పోటీ పరీక్షకైనా మనము ప్రిపరేషన్ని స్టార్ట్ చేస్తున్నామంటే ప్రీవియస్ పేపర్లను చూడాలి. ఫస్ట్ పాత ప్రశ్న పత్రాలు ఉంటాయి కదా, అవి చూడాలి, కంపల్సరీ చూడాలి. ఏ ఏ టాపిక్స్ నుంచి అడుగుతున్నాడు, ఎట్లా అడుగుతున్నాడు, ప్రశ్నల యొక్క సరళి మనకు తెలుస్తుంది. ఫస్ట్ చేయవలసింది అది. ప్రీవియస్ పేపర్లను చూసిన తర్వాత then after మనము ఏవైతే స్టాండర్డ్ బుక్స్ ఉన్నాయో, తెలుగు అకాడమీ పుస్తకాలు కానీ, గవర్నమెంట్ వాళ్ళ యొక్క రిపోర్ట్స్, నివేదికలు ఏవైతే ఉంటాయో అవి చదవాలి. Standard books, standard writers, authors, famous authors యొక్క బుక్స్ మాత్రమే చదవాలి. చాలా పరీక్షల్లో తెలుగు అకాడమీ బుక్స్నే వాళ్ళు రిఫరెన్స్గా తీసుకుంటున్నారు. తెలుగు అకాడమీ అనేది అథెంటిక్ పబ్లికేషన్. అట్లా మనము స్టాండర్డ్ బుక్స్ చదవాలి. ఎక్కువ పుస్తకాలు చదవకూడదు, తక్కువ పుస్తకాలే సాధ్యమైనంత వరకు ఎక్కువ సార్లు రివిజన్ చేయాలి. తక్కువ పుస్తకాలను ఎక్కువ సార్లు చదవాలి, మాటి మాటికి రివిజన్ చేయాలి వాటిని. తర్వాత మనము కోడ్స్ అంటారు కదా, కోడ్స్ పెట్టుకోవాలి, బండ గుర్తులని. ఆ బండ గుర్తులు పెట్టుకోవాలి. ఎందుకోసం అంటే మనం కన్ఫ్యూజ్ అయిపోతుంటాం చాలాసార్లు, ఈ కన్ఫ్యూజన్ అనేది జరుగుతుంది. కాబట్టి ఎక్కడైతే కన్ఫ్యూజన్ జరుగుతుందో అక్కడ కోడ్స్, బండ గుర్తులని పెట్టుకోవాలి. సపోజ్ ఇప్పుడు విబ్జిఆర్ అని పెట్టుకుంటారు, మళ్ళీ కలర్స్ అన్నీ గుర్తుండాలంటే విబ్జిఆర్, అవునా, వైలెట్, ఇండిగో, బ్లూ, ఇవి ఈ విధంగా కలర్స్ గుర్తుంచుకోవడానికి విబ్జిఆర్ అనే కోడ్ ఉంది. అట్లాగే ప్రతి దానికి మనం కోడ్స్ పెట్టుకోవాలి. ఎంత ఎక్కువైతే అంత కోడ్స్ పెట్టుకోండి. తరువాత మనము ఎందుకొరకంటే ఈ విధంగా కోడ్స్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం ఎగ్జామ్లో కన్ఫ్యూజన్కి గురుగాం. ఒక ప్రశ్న చదివినామనుకోండి, నాలుగు ఆప్షన్ చదివినామనుకోండి, మనము ఒకవేళ పర్ఫెక్షన్ ఉందనుకోండి, పర్ఫెక్ట్గా ఉన్నామనుకోండి, డైరెక్ట్గా ఆన్సర్ దగ్గరికి వెళ్ళిపోతాం. ఎవరైతే పర్ఫెక్ట్గా చదవరో వాళ్ళు ఎగ్జామ్లో కన్ఫ్యూజ్కి గురవుతారు. కన్ఫ్యూజన్కు గురి కావడం వల్ల వాళ్ళ సమయం వృధా అవుతుంది. చాలామంది అంటారు సమయం సరిపోలేదు, సమయం సరిపోలేదు. ఎందుకు సరిపోలేదు అంటే వాళ్ళు పర్ఫెక్ట్గా చదవలేరు. చదవకపోవడం వల్ల ఎగ్జామ్లో సమయం అనేది వృధా అవుతుంది. కాబట్టి మీరు కొద్దిగా చదివినా కానీ దాన్ని చాలాసార్లు రివిజన్ చేయండి. పర్ఫెక్ట్నెస్ ఉండాలి, వేళ్ళ మీద చెప్పేటట్టుగా చదువుకోవాలి ఒక టాపిక్స్ని. తర్వాత చేయవలసినది మనము ప్రీవియస్ పేపర్లు.
Previous paper, sorry, practice papers అని అంటారు. ప్రాక్టీస్ పేపర్లు ప్రాక్టీస్ చేయాలి. టెస్ట్ సిరీస్ అని అంటారు కదా, టెస్ట్ సిరీస్ను కంపల్సరీ ప్రాక్టీస్ చేయాలి. సమయం పెట్టుకొని ఆ సమయంలో మాత్రమే మనం చేస్తున్నామా లేదా, మనం ఎక్కడ కన్ఫ్యూజన్ అవుతున్నాము. చాలాసార్లు ఏం జరుగుతుందంటే సరిగ్గా ప్రశ్నలు సరిగా చదవరు చాలామంది. ప్రశ్నలు సరిగా చదవకపోవడం వల్ల వాళ్ళు తప్పు సమాధానాలను గుర్తించే అవకాశం ఉంది. ఆ విధంగా మనం టెస్ట్ సిరీస్ను గనక ఒకవేళ పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేస్తే ఇటువంటి తప్పులన్నీ మళ్ళీ మళ్ళీ చేయకుండా మనకు యూజ్ అవుతుంది. కాబట్టి లాస్ట్లో చేయవలసింది కానీ, లేదా ప్రిపరేషన్ అవుతున్నప్పుడు రోజు మనము కొన్ని ప్రశ్న పత్రాలు, ప్రాక్టీస్ పేపర్లు ప్రాక్టీస్ చేయాలి. ఆ ప్రాక్టీస్ పేపర్లు కూడా సాధ్యమైనంత వరకు స్టాండర్డ్గా ఉండాలి. మరీ ఈజీగా ఉండకుండా, మరీ హార్డ్గా ఉండకుండా, ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో దానికి అనుకూలంగా ఉండాలి. అటువంటి ప్రశ్న పత్రాల్ని ప్రాక్టీస్ చేయాలి. ఇవి మనము కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు చేయవలసినటువంటి పనులు. కాబట్టి మీరు ఎక్కువ పుస్తకాలు చదవకుండా చదివిన పుస్తకాల్ని చాలాసార్లు రివిజన్ చేయండి, కోడ్స్ పెట్టుకోండి, గుర్తుంచుకోవాలి, ప్రతి విషయాన్ని గుర్తుంచుకోవాలి మనం. ఆ విధంగా గుర్తుంచుకుంటే అది మనకు ఎగ్జామ్లో చాలా ఈజీగా ఆన్సర్ గుర్తించడానికి అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.